వికారాబాద్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పత్తి రైతుల ఉసురు తీసుకుంటున్న ముఠాపై నేడు పోలీసులు పంజా విసిరి ఇరవై రెండు క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను మరియు ఇద్దరు నిందితులను పట్టుకున్నారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి హుటాహుటిన నేడు సాయంత్రం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో ఆ ఇద్దరు నిందితులను మీడియా సమావేశంలో ప్రవేశపెట్టారు. అనంతరం జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు వ్యక్తులు గుట్టుచప్పుడు కాకుండా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం బాగాయిపల్లి గ్రామంలో నేడు ఉదయం నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తున్న సమయంలో పోలీసులు పట్టుకున్నారు. ముగ్గురు నిందితుల్లో ఒక నిందితుడు పరారీ కాగా మరో ఇద్దరు నిందితులు దొరికారు. వారి వద్ద నుంచి నలభై నాలుగు లక్షల విలువ కలిగిన ఇరవై రెండు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలతో పాటు విక్రయించేందుకు వెంట తెచ్చుకున్న డెబ్బై ఐదు ప్లాస్టిక్ సంచులను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. వాటి విలువ సుమారు నలభై నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటుందని అన్నారు. ఆ ఇద్దరు నిందితులపై కేసు నమోదు చేసి నేడు రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్పీ నారాయణ రెడ్డి ప్రకటించారు. రైతులు జాగ్రత్తగా ఉండాలని, ఏవి పడితే అవి కొనరాదని, బ్రాండెడ్ ఉన్న విత్తనాలను మాత్రమే కొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, సిఐలు, ఎస్ఐలు మరియు పోలీసులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు ఆ, యాలాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బాగాయిపల్లి చౌరస్తా ప్రాంతంలో ఖచ్చితమైన సమాచారంతో మనము నకిలీ పత్తి విత్తనాలు దాదాపు ఇరవై రెండు క్వింటాలు, మనం two point two tons seize చేయడం జరిగింది. దీంతో కీలక పాత్ర పోషించిన మన task force inspector Anwar Pasha and Tandur rural inspector Nagesh and Tandur D S P Balakrishna Reddy సూపర్విజన్లో ఇది ఖచ్చితమైన సమాచారంతో మనము సీజ్ చేయడం జరిగింది. దీంతో వివరాల్లోకి వెళ్తే, ఇద్దరు వ్యక్తులు మనకు శ్రీనివాసరావు అని, ఇతను చేబ్రోల్ మండల్, గుంటూరు డిస్టిక్, అండ్ ఇంకో వ్యక్తి శివనాగేశ్వరరావు, ఇతను ఆ, మనకు అన్నమయ్య డిస్టిక్ ఆంధ్రప్రదేశ్లో. ఈ ఇద్దరు వ్యక్తులు అక్కడికి ఇంకొక వ్యక్తి మనకు నారాయణ రెడ్డి అని చెప్పి ఈయన బీకోట గ్రామము, బీ కొత్తకోట మండలము, ఇది కూడా అన్నమయ్య డిస్టిక్. వీళ్ళు ముగ్గురి అక్కడికి వచ్చి అక్కడ ఉన్న చెట్లు, ఆ చెట్టు దగ్గర పొదల దగ్గర ఇదంతా కూడా డంప్ చేశారు. దీంతో మన వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఇంతకుముందు ఈ మండలంలో కూడా ఈ యాలాల్, పెద్దేముల్, అక్కడి నుంచి బషీరాబాద్, తాండూరు మండలాల్లో కూడా పోయిన సంవత్సరం కూడా వీళ్ళు ఈ నకిలీ పత్తి విత్తనాలు కొంతమంది రైతులకు అమ్మినట్టు మనకు సమాచారం ఉంది. సో దీంతో ఈరోజు మనకు ఈ విత్తనాలు ఇక్కడ డంప్ చేసుకొని ఇక్కడి నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకెళ్ళి అక్కడ రైతులకు, చాలామంది అమాయక రైతులకు ఇవి అమ్ముదాం అనుకున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో దీంతో మనం చూసినట్టయితే చాలా వరకు రైతులు మోసపోకుండా ఈ ఎస్పెషల్లీ వీటి మీద ఏమి లేబుల్స్ కూడా దీంతో ప్యాక్ చేసిన కంపెనీ లేబుల్ లేదు. అండ్ వీళ్ళు ఏ మ్యా ఏ డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ చేశారో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు, బ్యాచ్ నెంబర్ లేదు, లాట్ నెంబర్ లేదు, ఏది కూడా లేకుండా ఇట్లా వీళ్ళు లూజ్గా తీసుకొచ్చి రైతులకు అమ్ముతున్నట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి రైతులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ మనకు తాండూరులో ఉండే రైతులు కావచ్చు, పరిగి, వికారాబాద్ మండల మన ఈ పరిధిలో ఉండే రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఒక డీలర్ అతను మీకు చూసినట్టు క్రెడిబుల్ డీలర్, ఎవరన్నా ఆథరైజ్డ్ డీలర్ ఉంటే తప్పక ఇటువంటి మీరు తక్కువ రేటు కొని వస్తున్నాయనో లేకపోతే అటువంటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర మీరు పర్చేస్ చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఖరీదు చేయొద్దని. సో మనము వివరాల్లోకి వెళ్తే ఈ వ్యక్తి ఎవరైతే ఈ నారాయణ రెడ్డి ఎవరైతే దీంతో ఏ వన్గా నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, ఏ టూగా శివనాగేశ్వరరావు ఉన్నాడు, అండ్ ఏ త్రీగా శ్రీనివాసరావు ఉన్నారు. వీళ్ళు ఈ విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారని మనం ఇంటరాగేషన్లో దీంతో చూస్తే దాదాపు వీళ్ళు కురిగేపల్లి కురిగేపల్లి గ్రామము, చింతామణి తాలూక్, చిక్బల్లాపూర్ డిస్టిక్లో వీళ్ళు ఇవి తయారు చేస్తున్నారు. అక్కడి నుంచి ఈ విత్తనాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో మరియు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మనకు దగ్గరున్న బీదరు ఈ జిల్లాల్లో అంతా కూడా వీళ్ళు పర్చేస్ చేస్తున్నారు. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వీటిని అమ్ముతున్నట్టు వీళ్ళు కన్ఫెస్ చేస్తున్నారు. సో రైతులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితిలో ఈ విత్తనాలు మీరు ఒక పేరున్న కంపెనీ దగ్గర, ఆథరైజ్డ్ డీలర్ దగ్గరే దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి, ఎక్స్పైరీ డేట్ ఉండాలి, బ్యాచ్ నెంబర్, లాట్ నెంబర్ ఉండేటి మాత్రమే మీరు పర్చేస్ చేయాలి. అది కూడా మీరు ఒక రిసిప్ట్ తీసుకొని అవన్నీ చూసుకోవాలి. ఈ విత్తనాల్లో బేసికల్గా మనం చూసినట్టయితే వీళ్ళు ఇక్కడ ఫీల్డ్ ప్రొసీజర్స్ కూడా ఏమి దీంతో పాటించరు. సీడ్ ప్రొడక్షన్ ఇవన్నీ కూడా స్టాండర్డ్స్ ఉంటాయి, అటువంటి స్టాండర్డ్స్ ఏమి పాటించకుండా ఇవి తీసుకొస్తుంది. ఫీల్డ్ హిస్టరీ లేకుండా, సీడ్ ప్రొడక్షన్ స్టాండర్డ్స్ లేకుండా, వాటికి జర్మినేషన్ టెస్ట్ కూడా చేయకుండా వాళ్ళు ఇవన్నీ కూడా మనకు చూస్తుంది. పైగా ఇవి డూప్లికేట్ దీంతో డూప్లికేట్ అండ్ బ్రాండింగ్ కూడా వీళ్ళు ఎటువంటి బ్రాండింగ్ కూడా ఏం చేయకుండా ఇవి అమ్ముతున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో కాబట్టి ఇటువంటి సమాచారం ఎవరిని అమ్ముతున్నట్టు మీకు ఎక్కడైనా కనిపించినా కూడా రైతులకు కానీ లేకపోతే ఇంకా ఎవరికి కానీ మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే సంబంధిత వ్యవసాయ అధికారులు కానీ మాకు సమాచారం ఇచ్చినట్టయితే తప్పకుండా వాటిని మనం ఇమీడియట్గా సీజ్ చేసి వాటిని టెస్ట్ చేసి వెదర్ ఇవి జెన్యునా కాదా అని చెప్పేసి తప్పకుండా వాళ్ళందరూ మనకు ఉన్న ఖచ్చితమైన సమాచారంతో ఈ బాగేపల్లి బాగాయపల్లి చౌరాస్తా యాలాల్ మండలంలో మనకి చౌరాస్తా ప్లేస్లో ఇవన్నీ కూడా ఈ ఒక చెట్టు కింద డంప్ చేసి మనకు దొరకడం జరిగింది. సో ఇది ఈరోజు ఉదయం మనకు దాదాపు ఆరు ఆరున్నర ప్రాంతంలో మనకు ఖచ్చితమైన సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా సీజ్ చేసి అక్కడ ఉండే వ్యక్తులను కూడా మనము ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి శ్రీనివాసరావు అండ్ ఎస్ శివనాగేశ్వరరావు అని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత దీంతో ఇంకొక వ్యక్తి ఎం నారాయణ రెడ్డి అనే వ్యక్తి కూడా దీంతో ఇన్వాల్వ్ అయినట్టు ఉంది. అతనే మెయిన్. అతనికి ఒక మిల్లు కూడా మనం చూస్తే ఈ కురిగేపల్లి చింతామణి డిస్టిక్ చిక్మంగళూరు చిక్మంగళూరు డిస్టిక్ చింతామణి తాలూకులో అతనికి కురిగేపల్లిలో ఒక పాడుబడిన మిల్లు ఉంది. ఆ మిల్లులోనే ఇవి తయారు చేసినట్టు, I mean ఇవి విత్తనాలు కూడా ప్రాసెస్ చేసి వాటి కలర్ వేసి ఇవి డిఫరెంట్ ప్లేసెస్కు తీసుకొచ్చి అమ్ముతున్నట్టు మనకు వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. చేసి ఇవి సోర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ కూడా తప్పకుండా మనం కనుక్కుంటాము. అండ్ దీంతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా మనము వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునేట్టు అంతా కృషి చేస్తాము.
సార్, ఇప్పుడు వీళ్ళ పైన
ఇప్పటివరకు కేసులు లేవు. వీళ్ళు ఫస్ట్ టైం మనం పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ మీద మొట్టమొదటిగా ఫస్ట్ కేసెస్ ఈ ముగ్గురి మీద వీళ్ళు పెద్ద ఎత్తున ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో డంప్ చేసుకుంటారు.
రాలేదు కదా సీజన్, వీళ్ళు ప్లాన్ చేసుకు
డంప్ చేసుకుని ఆ సీజన్ వచ్చిన తర్వాత వీళ్ళు అమ్ముతారు. అడ్వాన్స్గా ఇప్పుడు సీజన్ ఇంకా రాకముందే సీజన్ టైంలో మనకు నిఘా ఎక్కువ ఉంటుంది కాబట్టి పోలీస్ దగ్గర నుంచి ప్లస్ వ్యవసాయ అధికారుల దగ్గర నుంచి, కాబట్టి వీళ్ళు వీళ్ళ స్ట్రాటజీ మార్చి వ్యూహం మార్చి కొద్దిగా ముందే ఒక నెల రెండు నెలల ముందే వాటిని తీసుకొచ్చి డిఫరెంట్ ప్లేస్లో డంప్ చేయడం జరుగుతుంది. సో ఆ భాగంలో మనకు వచ్చిన సమాచారంతో ఇవి పట్టుకోవడం జరిగింది.
గ్రామ
ఒక రెప్యూటెడ్ ఫార్మర్స్ ఎవరన్నా ఊర్లో కొద్దిగా పేరు పొందిన ఫార్మర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు.
పేరు పొందిన
అటువంటి వారి సహాయం తీసుకొని వీళ్ళు ఇవి సేల్ చేసే ఇన్స్టెన్సెస్ కూడా మనకు ప్రీవియస్గా ఉన్నాయి.
అలాంటి చర్యలు
సో తప్పకుండా వాళ్ళు వీటిని ప్రమోట్ చేస్తూ సేల్ చేస్తుంటే తప్పకుండా వారు కూడా దీంతో ముద్దాయిలుగా ప్రకటించబడతారు, వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. సో కాబట్టి దీన్ని ఒక ఆథరైజ్డ్ కంపెనీ కానీ ఒక ఆథరైజ్డ్ డీలర్ దగ్గర నుంచి రాలేదు కాబట్టి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా వీటిని ప్రమోట్ చేయరు.
Four fifty grams nine hundred ఉందండి, నైన్ నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. వీళ్ళు ఇప్పుడు మనకు లూజ్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్కు ఇస్తారు. టూ థౌజండ్ దానికి అంటే డీలర్ని బట్టి కొంతమంది టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ కానీ స్టార్ట్ అయింది, eighteen hundred, two thousand, two thousand two hundred ఇట్లా Per KG.
Per K G sir.
ఆ డిస్ట్రిక్ట్స్ కూడా సమాచారం పంపుతాము. వీళ్ళ మీద ఏమైనా కేసెస్ ఉన్నాయేమో ఆ ప్రాంతంలో కూడా చూసి ఫర్దర్ చూస్తాం. షూరా?
చిన్నపిల్లలు వాళ్ళు.
అట్లే.